హలో అండి, welcome to Sumanjali silks అండి. మన షాప్ వచ్చేసి కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. పీవీటీలో మనకి ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి నూట ఎనిమిది నూట తొమ్మిది అండి. ఫస్ట్ ఫ్లోర్ ఉంటుందండి షాప్ వచ్చేసి. ఈ రోజు వీడియోలో వచ్చేసి మనకి మంగళగిరి శారీస్ అండి. చాలా మంది కస్టమర్స్ అడిగారు, మనకి మధ్యలో అనేది స్టాక్ లేకుండే ఇప్పుడైతే మంచి కలెక్షన్ వచ్చేసిందండి. మంగళగిరి మనకి నిజాం బార్డర్ శారీస్ చాలా బాగున్నాయి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా మంచి కలర్స్ వచ్చాయి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో చూపిస్తాం. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేపడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తాం కాబట్టి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి అప్డేట్స్ అన్ని కూడా మీ ముందుకు వచ్చేస్తాయి. మీకు చెప్పినట్టు ఇది మంగళగిరి నిజాం బార్డర్ శారీస్ అండి. చాలా బాగా వచ్చింది స్టాక్ అయితే. మనకి మంచి మంచి కలర్స్ వచ్చేస్తాయి. చూపిస్తాను. శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, లైట్ వెయిట్. మనకి అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చేస్తాయి. అన్ని కూడా మిడిల్లో కొన్ని కౌ డిజైన్స్, కొన్ని కలంకారీ డిజైన్స్, ఇట్లా అన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మనకి ఇట్లా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుందండి. అంతా కూడా జరీ బార్డర్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. షాప్లో కూడా ఫుల్ సేల్ ఉంటుంది. మనకి మధ్యలో స్టాక్ లేకుండే ఇప్పుడైతే మనకి స్టాక్ అనేది రీస్టాక్ అయిపోయింది. చాలా బాగున్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ సూపర్ డిజైన్స్ వచ్చాయి. మనకి కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. కొన్ని బ్లౌజెస్ ప్లెయిన్గా ఉంటాయి, కొన్ని బ్లౌజెస్ డిజైన్స్ వస్తాయండి. మీకు అన్ని కూడా శారీ పళ్ళు బ్లౌజ్ అన్ని కూడా క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఏ కలర్ నచ్చినా కూడా ఇమ్మడే మీరు ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆన్లైన్ పేమెంట్ ఉందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇది వచ్చేసి మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్. ఇది వచ్చేసి ఎల్లో. ఎల్లో కూడా చాలా మంది కస్టమర్స్ అడిగారు మనకి. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి, లైట్ వెయిట్. ఆల్రెడీ మన షాప్లో చాలా మంది కస్టమర్స్ తీసుకున్నారు ఇవన్నీ కూడా. ఇంకా కూడా మనం చాలా వాంటెడ్ అడిగారు కానీ స్టాక్ లేకుండే మంచి కలర్స్ అయితే వచ్చేసాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మనకి పెన్ కలంకారీ శారీస్ అని కూడా అంటారు వీటిని. ఇది కూడా చాలా బాగుంది. క్లియర్గా నేను శారీ పళ్ళు బ్లౌజ్ అని కూడా క్లియర్గా చూపిస్తున్నాను. మీకు కరెక్ట్గా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఆర్డర్ పెట్టేసుకోండి. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుందండి ఇవన్నీ శారీస్ కూడా. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా. ఇది బ్లౌజ్. ఇది మనకి శారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుందండి. మనకి షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు సింగిల్ శారీ కూడా ఆల్ ఇండియా ఎక్కడైనా షిప్పింగ్ అనేది చేపడుతుంది. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఎయిటీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా కలర్స్ వచ్చాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ కలర్స్ కానీ కూడా. మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా. ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి మనకి అన్నీ కూడా కర్వ్స్ వచ్చేసాయండి. చాలా బాగుంది డిజైన్ కూడా, అసలు ఎంత బాగుంది చూడండి. వీడియో డిజైన్ అయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది, వాషబుల్ వాష్ చేసుకోవచ్చు. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్ ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ ఉంటుందండి. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఇది మనకి కొన్ని క్రీమ్ షేడ్లో కూడా వచ్చేసాయి, ఆఫ్ వైట్ అండ్ క్రీమ్ షేడ్లో కూడా వచ్చేసాయి. ఇది క్రీమ్ షేడ్కి మనకి గ్రీన్ వస్తుంది. టూ సైడ్స్ ఇట్లా మనకి గ్రీన్ బార్డర్ అనేది రావడం జరుగుతుంది జరీ బార్డర్తో. పళ్ళు వచ్చేసి ఇది ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కొన్ని మనకి బ్యాక్గ్రౌండ్ ఎట్లా అంటే మనకి ఆఫ్ వైట్ ఉంటాయి, కొన్ని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే మనకి కలర్ షేడ్లో వచ్చేసాయి అనమాట. అన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయన్నీ కూడా క్లియర్గా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఆర్డర్ పెట్టేసుకోండి. లేదు షాప్కి దగ్గరలో ఉన్నామంటే మాత్రం కంపల్సరీ షాప్కి విజిట్ కండి. కొత్తపేట పీవీటీ మార్కెట్ లోపల ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి one zero eight one zero nine, నూట ఎనిమిది నూట తొమ్మిది. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, పెద్దగా వెయిట్ కూడా ఏముండదు, నార్మల్ వెయిట్ ఉంటుంది. క్లాత్ కూడా అసలు చిన్నగా ఫోల్డింగ్ వస్తుంది, మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా. మంచి డిజైన్స్ వచ్చాయండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చాలా బాగున్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ కూడా. టూ సైడ్స్ కొన్నిటికి బ్లాంక్ కూడా వచ్చేసాయండి. కొన్ని బార్డర్లు ఎట్లా అంటే కొన్ని కలర్స్లో వచ్చాయి, కొన్ని ఏంటంటే మనకి బ్లాక్లో కూడా వచ్చాయి. మీరు క్లియర్గా చూసుకోండి, చూసుకున్న తర్వాత మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా. ఇది blouse only eighteen fifty free shipping ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి క్రీమ్ కామన్గా ఉంటుంది బ్యాక్గ్రౌండ్ అంతా కూడా. మనకి బార్డర్ వచ్చేసి ఇట్లా రెడ్ కాంబినేషన్ వస్తుంది, మిడిల్ అంతా కూడా మనకి ఇట్లా కలంకారీ డిజైన్లో వచ్చేస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది బార్డర్ కలర్లో, పళ్ళు కలర్లో మనకి బ్లౌజ్ రావడం జరుగుతుంది. Only eighteen fifty free shipping ఉంటుంది. నెక్స్ట్ ఈ కలర్ కూడా చాలా బాగుందండి, సూపర్ ఉంది కలర్ అయితే. మనకి క్రీమ్ వస్తుంది బ్యాక్గ్రౌండ్ వచ్చేసి, మిడిల్ అంతా కూడా మనకి కలంకారీ డిజైన్ అనేది వచ్చేస్తుంది. అసలు చాలా సూపర్ ఎక్సలెంట్ ఉందండి కలర్ అయితే. మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ కూడా. మనకి ఇట్లా కుచ్చుకోబోయినట్టు కానీ స్టిఫ్గా ఉన్నట్టు కానీ అట్లా ఏముండదండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే. ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి అంతా కూడా, మనకి సెమీ కాదు ప్యూర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇది ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ఇది బ్లౌజ్ కలంకారీ డార్క్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. Only eighteen fifty free shipping ఉంటుందండి. ఇది ఈ డిజైన్ కూడా చాలా బాగుంది అసలు. అన్ని కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ అండి, డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్. అసలు ఈసారి అయితే చాలా బాగా వచ్చింది స్టాక్ అనేది. చూడండి ఎంత బాగుందో అసలు.
మనకి ఇది బ్యాక్గ్రౌండ్ వచ్చేసి అంతా కూడా బ్లాక్ ఉంటుంది. మనకి అంతా కూడా ఇట్లా డౌన్స్లో మనకి ఇట్లా ఉమెన్స్ డిజైన్ అనేది వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అంతా కూడా. మెటీరియల్ కూడా చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్, లైట్ వెయిట్. మనకి పళ్ళు కూడా చాలా బాగుంది, పళ్ళు కూడా చూసుకోవచ్చు మీరు. ఇదమ్మ వస్తుంది పళ్ళు కూడా. శారీ మొత్తం కూడా ఇట్లా వచ్చేస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి బ్లాక్ మీద ఇట్లంతా కూడా మనకి డిజైన్ వచ్చేస్తుంది. ఇది మనకి క్రీమ్ షేడ్కి బ్లూ కాంబినేషన్లో వచ్చేస్తుంది పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వస్తుంది. ఇది బ్లౌజ్. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి, మీరు క్లియర్గా చూసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి వీడియోని, ఎక్కడ కూడా మనకి స్కిప్ చేయకండి వీడియోని. ఎందుకంటే కొంచెం స్కిప్ చేసినా కూడా మనకి కలర్ కానీ శారీ కానీ కొంచెం మనకి చేంజ్ అయిపోతూనే ఉంటుంది ఇట్లా. ఎందుకంటే శారీ అనేది మొత్తం అంతా క్లియర్గా చేంజ్ అయిపోతుంటుంది కాబట్టి మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్లో ఇట్లా కలంకారీ డిజైన్ వచ్చేస్తుంది. Only eighteen fifty free shipping ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్, మెరూన్ రెడ్ ఉంటుంది. చాలా బాగుంది కలర్ కూడా. మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుందండి. ఇది మనకి ఇది టూ ఇంచెస్ లోపే ఉంటుంది బార్డర్ అనేది. మీడియం సైజ్, చిన్న సైజ్ బార్డర్తో మంచిగా వచ్చేస్తాయి. ఈసారి అయితే స్టాక్ అయితే చాలా బాగుంది. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్, ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లాక్ అండి, మొత్తం కూడా బ్లాక్ ఉంది. బ్లాక్ మీద మనకి ఇట్లా ఆవుల డిజైన్ అనేది వచ్చేసింది. చాలా బాగుంది ఇది కూడా. శారీ మొత్తం కూడా బ్లాకే ఉంటుంది. బ్లాక్ మీద కూడా మనకి డిజైన్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది, క్లియర్గా తెలుస్తుంది. ఇట్లా మనకి టూ సైడ్స్ జరీ బార్డర్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్. డిజైన్స్ అయితే ఒకదాని మించిన ఒక డిజైన్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మనకి స్టాక్ అయితే చాలానే వచ్చేసింది. మీరు స్టోర్కి వచ్చేసండి డైరెక్ట్గా. స్టోర్కి దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ స్టోర్కి విజిట్ కండి. లేదంటే ఆన్లైన్లో కూడా మీకు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. లేదు లాంగ్లో ఉంటే మాత్రం కంపల్సరీ మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆన్లైన్లో చాలా సేల్ చేస్తున్నాం ఈ శారీస్ అన్ని కూడా. ఈ శారీస్ అనే కాదు, మనం ప్రతి వీడియోలో చేసే ప్రతి శారీస్ కూడా ఆన్లైన్ చాలా వెళ్తుంటుంది మనది. ఆన్లైన్లో బాగా సేల్ ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ మనకి ఇట్లా కాంట్రాస్ట్లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. మీకు ఇక్కడక్కడ మనకి ఏంటంటే కొంచెము ఇట్లా మరకల్లా కనిపిస్తుంది కదా, అది డ్యామేజ్ అనుకోవద్దండి. అది మనకి రావడమే అట్లా వస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ కాబట్టి కొంచెం మనకి ప్రింట్ అనేది అక్కడక్కడ కొంచెం మిస్ప్రింట్ లాగా వచ్చేస్తుంది. అది డ్యామేజ్ అయితే కాదండి.
ఇది కూడా చాలా బాగుంది. రెడ్, మెరూన్ రెడ్ చెప్పాలంటే మెరూన్ ఇది కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఇది కొంచెం బార్డర్ అనేది కొద్దిగా పెద్దగా ఉంది, మనకు ఒక హాఫ్ ఇంచ్ అనేది పెద్దగా వచ్చేసింది బార్డర్ అనేది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only eighteen fifty free shipping ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది కొంచెం మనకి off white and cream షేడ్లా వచ్చేసింది. కొన్ని ఎట్లా అంటే కొన్ని క్రీమ్ షేడ్లు వచ్చేసి, ఇది ఏంటంటే కొద్దిగా డిఫరెంట్ ఉంది కలర్ వచ్చేసి. మీకు ఏమైనా కలర్ అనేది కొద్దిగా డార్క్ లైట్గా కనిపిస్తే మాత్రం ఒకసారి పిక్ పెట్టమంటే కూడా మనం రియల్గా పిక్ పెడతాము. ఎందుకంటే వీడియోలో కొంచెం డార్క్ పడవచ్చు, ఉన్న కలర్ కంటే కొద్దిగా డార్క్ పడవచ్చు. ఒకసారి మీకు రియల్ పిక్ పెట్టమన్నా కూడా పెడతాము కంపల్సరీ కూడా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఉంటుంది. మనము వీడియోలో చూపించిన దానికంటే కొద్దిగా మనకి కలర్ అనేది కొద్దిగా డార్క్ పడుతుంది అనమాట. మనకి వీడియోలో కొద్దిగా డార్క్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎల్లో, ఎల్లోలోనే కొద్దిగా లైట్ షేడ్ ఇది. మనకి ఇంతకుముందుకి చూపించిన ఎల్లో వేరు, ఇది ఎల్లో వేరు. ఇది మనకి మస్టర్డ్లో వస్తుంది. మస్టర్డ్లో మనకి కొంచెం లైట్ షేడ్ ఇది, డార్క్ కాకుండా కొద్దిగా లైట్ షేడ్. ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుందండి దీంట్లో చూడొచ్చు. మనకి బిగ్ సైజ్ పళ్ళు ఎలిఫెంట్ డిజైన్తో వచ్చేస్తుంది. బార్డర్ కూడా మనకి కొద్దిగా కొంచెం పెద్దగా వచ్చేస్తుంది, ఒక హాఫ్ ఇంచ్ మిగతా శారీస్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పెద్దగా వచ్చేస్తుంది పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్. శారీస్ అయితే చాలా బాగా వచ్చింది ఈసారి కలెక్షన్ అయితే, ఎవరు కూడా మిస్ కావద్దు. వీడియో చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, వీడియోని షేర్ కూడా చేయండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి మనకి మంగళగిరి నిజాం బోర్డర్ శారీస్ ఇవన్నీ కూడా. ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మనకి కొంచెం మనకి రస్ట్ కలర్లో వచ్చేస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి విధంగా వస్తుంది. ఇది కూడా చాలా బాగుందండి డిజైన్ అయితే. మనకంతా కూడా ఇట్లా లోటస్లా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది. వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ కలర్ వచ్చేసి మనకి మెరూన్ అండి, డార్క్ మెరూన్ షేడ్లో వస్తుంది. కలర్స్ కానీ మనకి డిజైన్స్ కానీ చాలా సూపర్గా వచ్చేసాయండి. మీరు స్టోర్కి వచ్చేసేయండి. పీవీటీ మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్ ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి one zero eight one zero nine, నూట ఎనిమిది నూట తొమ్మిది. స్టోర్కి వస్తే ఇట్లాంటి కలెక్షన్ చాలా చూసుకోవచ్చు. ఇంకా మన దగ్గర పెట్టుబడి కానీ, ఫ్యాన్సీ కానీ, పట్టు శారీస్ కానీ చాలా వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. మనకి ఏ టైప్ ఆఫ్ శారీస్ కావాలో కూడా అన్నీ కూడా చూపిస్తాము స్టోర్కి వస్తే. పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇది ఉంటుంది. Only eighteen fifty free shipping ఉంటుంది.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మనకి రామా బ్లూ షేడ్లో వస్తుంది. మిడిల్ అంతా కూడా మన కలంకారీ డిజైన్స్, టూ సైడ్స్ ఇట్లా ఈక్వల్ బార్డర్ వచ్చేస్తుంది జరీ బార్డర్లో. పళ్ళు ఇది ఇది వచ్చేసి మనకి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మనకి డార్క్ బ్లాక్ వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. ఇవన్నీ కూడా మనకి దీంట్లో కలర్స్ డిజైన్స్ అండి. మనకి కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి స్టోర్ వచ్చేసి. మీరు స్టోర్కి విజిట్ కండి. మీరు రాలేని వాళ్ళు మీరు ఆన్లైన్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.